అంగన్వాడీ సమస్య ఏంటంటే మరి దొరగొంది అనేటువంటి గ్రామంలో స్కూల్ పిల్లలు కూడా ఒక నలభై యాభై మంది దాకా ఉన్నారు. కానీ వారిని అయితే చెప్పడానికి అయితే మరి అంగన్వాడీ టీచర్ చెప్పాలని మరి అందరు అంటున్నారు. మరి మేము అంగన్వాడీ టీచర్ని మేము అనేసి అంటే మరి వాళ్ళు ఏమంటున్నారంటే మరి బయట వెళ్ళి చదువుకోవాలి, ఇక్కడికైతే చెప్పడానికి కష్టం అనేసి అంటున్నారు. కానీ మరి మేమైతే మరి ఆ బయట వాళ్ళు అంటున్నారు మరి ఈ చిన్న పిల్లలను కూడా మరి అంగన్వాడీ నేర్పించే బాధ్యత వాళ్ళు అనేసి అంటున్నారు. మరి ఈ యొక్క అంగన్వాడీ కూడా సరిగా ఇక్కడ మరి మంచి మంచి అయినా సరిగా పని చేస్తలేదు. ఎందుకంటే పని చేస్తలేని అర్థం ఏంటంటే మరి ఇక్కడ రావటం కూడా సరిగా లేదు, పిల్లల్ని కూడా చదువు చెప్పడానికి కూడా లేదు, సరే అందుబాటులో కూడా సరిగా లేదు. ఎందుకంటే ఈ స్టాక్ తీసుకోవాలన్నా స్టాక్ తీసుకోవాలన్నా గుమ్రెలు తీసుకోవాలి, లేదంటే సెలంగనూరు సెంటర్ కూడా వచ్చి తీసుకోవాలి. చాలా పని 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 కాలంలో కూడా పని చేస్తూ అంటే గర్భిణీ స్త్రీలు, పిల్లలు, బాలింతలు కూడా ఎత్తుకొని పని వదిలేసుకొని కూడా మరి స్టాక్ తీసుకురావడం జరుగుతుంది. మరి అన్నట్టు ఇబ్బంది చేసేసినటువంటి మీనాక్షిని మరి మేము స్టాప్ చేయడానికి మరి మేము సిద్ధంగా ఉన్నాం. మరి దొరగుంది గ్రామస్తులు మరి మేము కూడా మరి ఎంత ఇబ్బంది పడాలి, మరి వాళ్ళు కూడా మరి పిల్లల్ని కూడా చాలా చాలా మేము అంటే పిల్లలు కూడా నష్టపోయేలా పరిస్థితులు కూడా. ఎందుకంటే నష్టపోవాలని అర్థం ఏంటంటే మరి బడి లేక మరి చదువు లేక నష్టపోయినట్టే మన అర్థము. ఎందుకంటే మనకి చదువు అంటే ముఖ్యమైనది కాబట్టి అంగన్వాడి కూడా మరి చదువు చెప్పాలి చక్కగా. మరి ఒక నెలకి ఒక రెండు సార్లు మూడు సార్లు వస్తే కాదు, అంటే అంగన్వాడి అయితే రోజుగా వచ్చి చెప్పాలి. ఎందుకంటే ఆయన ఓపిక ఉంది కాబట్టి అంగన్వాడి దొరగొంది దొరగొంది అని పేరు మీద అంగన్వాడి ఆయన ఆయన తీసుకుంది. మరి ఎలాగైనా సరే మరి ఆ అంగన్వాడిని మీనాక్షిని మేము స్టాప్ చేయడానికి మరి దొరగొంది గ్రామస్తులు రెడీగా ఉన్నాం. మరి పాక కూడా మరి చేసి ఇచ్చాం, మరి పాక కూడా మరి చేసాం కూడా.
పాక కేక సైతం
మరి చేసినప్పటికీ కూడా వాళ్ళు మరి సరిగ్గా వత్తలేదు, మరి పిల్లలు కూడా మరి చదువుకుంటలేదు, చదువుకుంట చదువుకున్న కూడా అసలు మరి అవకాశం కూడా లేదు. ఎందుకంటే అక్కడ టీచర్ ఉంటే పిల్లలు కూడా మరి చదువుకు వెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుంది, నేర్చుకోవడానికి కూడా మరి పిల్లలు కూడా చదువు నేర్చుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అక్కడ టీచర్ రాకుండా మరి అక్కడ చెప్పకుండానే మరి పిల్లలు కూడా ఎలా నేర్చుకుంటారు, ఎలా చదువుకుంటారు? ఒకసారి మీరు కూడా ఒకసారి గమనించండి. మరి అయితే పిల్లలు కూడా మరి చదవాలంటే టీచర్ ఉండాలి. ఈ ఊర్లో ఉన్న టీచర్స్ ఒక రెండు మూడు తరగతులు చదివించి మరి బయట కూడా చదివించడానికి కూడా మనకి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనము బయట చదివించాలంటే కనీసం రెండు క్లాస్ మూడు క్లాసులైనా చదివి ఉంటే మరి బయట బయట ఊర్లోని కూడా మరి జాయిన్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇంతేనండి నా మాటలు
ముగిస్తున్నాను.
ముగిస్తున్నాను. మీ అందరికీ వందనాలు.